గోదాదేవి ఎవరు? గోదాదేవి విల్లిపుత్తూరు అనే గ్రామంలో విష్ణుచిత్తుడు అనే అతనికి లభిస్తుందనమాట. అయోనిజ, అయోనిజ అంటే తల్లి గర్భం దాల్చి గర్భంలో నుంచి వచ్చిన వాళ్ళు కాదు. ఎవరు? సీతాదేవి మొదలగు వాళ్ళు, అలాగనే ఈ గోదాదేవి కూడా అనమాట. ఆ విష్ణుచిత్తుల వారు శ్రీరంగంలో కొంత పొలం ఉంటుందన్నమాట. ఆ పొలంలో పూల తోటంతా వేసి ఆ పూలన్నీ తీసుకెళ్లి రంగనాథ స్వామికి సమర్పిస్తూ ఉండేవాడు అనమాట. అలాగా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఒకరోజు తులసి మొక్క కింద ఈ అమ్మవారు కనపడుతుంది అనమాట. ఎవరు? గోదాదేవి, చిన్న పాప రూపంలో. ఆ పాప దొరికిందని చెప్పి తీసుకొని ఆ అమ్మాయిని పెంచి పెద్ద చేస్తాడు. వాళ్ళ ఇంట్లో వైష్ణవ సాంప్రదాయంగా మొత్తం కూడా విష్ణుమూర్తిని అలాగనే కృష్ణుడిని పూజిస్తూ ఉంటారనమాట. ఈ అమ్మాయికి కూడా అదే అలవాటు అవుతూ ఉంటుంది. స్వామివారి మీద భక్తిని పెంచుకుంటూ అలాగనే ఆ స్వామివారిని కొలుస్తూ ఈ పూలు కోసే సమయంలో ఈ అమ్మాయి కూడా పూలు కోసి ఆ అమ్మాయి దండ వేసుకొని ఆ రంగనాథ స్వామికి అలాగనే కృష్ణుడికి సమర్పించేదనమాట. అలాగా కొంతకాలం గడుస్తూ ఉంది. మనుషులందరికీ కూడా దేవుడి పైన భక్తి ఉంటుంది. కానీ ఆ అమ్మాయికి రంగనాథ స్వామిని పెళ్లి చేసుకోవాలని కోరిక కలిగిందనమాట. గోదాదేవి కూడా తక్కువేం కాదు, లక్ష్మీదేవి స్వరూపం అనమాట. ఆ భక్తి కాస్త ఇక పెళ్లి చేసుకోవాలి అంటే విష్ణుమూర్తిని రంగనాథ స్వామిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మనస్సులో సంకల్పం కలిగిందనమాట. అప్పుడు విష్ణు చిత్తుల వారు అంటూ ఉంటారనమాట, ఇది మంచిది కాదు, దేవుడికి అలాగనే గోదాదేవిని వేరుగా ఉంచుతారనమాట. అలా కొద్ది రోజులు గడుస్తూ ఉంటుంది. ఈ గోదాదేవికి భక్తి అనేది ఇంకా పెరిగిపోతూ ఆ స్వామివారినే ఇంకా మనస్సులోనే ధ్యానిస్తూ అలాగనే స్వామివారిని కటాక్షించేంత వరకు కూడా ఆ తపస్సు అలాగనే జపం చేసుకుంటూ ఉందట. మనకి ధనుర్మాసం అని వస్తుంది. మనకి 12 రాసులు ఉంటాయి. ఈ 12 రాసుల్లో సూర్యుడు ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో ఉంటాడనమాట. సూర్యుడు ధనస్సు రాశిలోకి వస్తే దాన్ని ధనుర్మాసం అంటారనమాట. ఇప్పుడు మనకు జరిగే మాసం అదే. ధనస్సు రాశి తర్వాత ఏంటి? మకర రాశి. ఈ ధనస్సు నుంచి రేపటికి అంటే ఈ రోజు రాత్రికి మకర రాశిలో ప్రవేశిస్తాడనమాట. అప్పుడు మకర సంక్రాంతి వస్తుందని, మకర సంక్రమణ. ధనుర్మాసం ఈ 30 రోజులు కూడా ఆ అమ్మవారికి వచ్చినది పాటలుగా మలిచి దాన్నే పాశురాలు అంటారనమాట. తిరుప్పావై అని చెప్పి 30 పాశురాలు ఉంటాయి. ఒక్కో రోజు ఒక్కొక్క పాశురంతో స్వామివారిని మనస్సులోనే ఆ గానం రూపంతో అర్చన చేసిందనమాట. ఇక 27వ రోజుకి వచ్చేసరికి ఇక స్వామివారికి అర్థమైపోయింది తన భక్తి. అప్పుడు ఒకళ్ళ కలలో కనపడి 30వ రోజున గోదాదేవిని తీసుకొని రమ్మని చెప్పి పంపిస్తాడనమాట. కలొచ్చిన అతను గోదాదేవి దగ్గరికి వెళ్ళి శ్రీరంగనాథ స్వామి దగ్గర నుంచి మీకు పిలుపు వచ్చింది అని చెప్పి తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఆమె గుళ్ళోకి వెళ్ళిపోతుంది, గర్భగుళ్ళోకి వెళ్ళిపోయిన వెంటనే అక్కడ మాయమైపోతుంది అనమాట. అంటే విష్ణుమూర్తిలోకి లీనమైపోయింది అనమాట అమ్మవారు. కాబట్టి మనం ఏ జన్మ ఎత్తినా కానీ స్వామివారి మీద ఎంత భక్తి అయితే ఉంటుందో ఆ భక్తిని బట్టే మన కర్మ అనేది తీరిపోతుంది అనమాట. కాబట్టి ఆమె జన్మించడం మనుషులుగానే జన్మించింది, కానీ భక్తి మాత్రం ఆ స్వామివారి మీద అంత పెట్టుకోవడం ద్వారా ఆ స్వామివారే ఆ అమ్మవారిని లీనం చేసుకున్నాడు అనమాట. ఏ రోజు? ఈ ధనుర్మాసం చివరి రోజు, ఆఖరి రోజు అనమాట. కాబట్టి ఈ రోజు గోదాదేవికి అలాగనే రంగనాథ స్వామికి కళ్యాణాలు జరిపిస్తూ ఉంటారనమాట.